దేవునికి మహిమ. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఇటీవల కాలంలో హైనీ సంస్థ యొక్క ఆస్తుల పరిరక్షణ గురించి ఒక వీడియో చేయటం జరిగింది. పట్టణంలో ఎవరో స్పందించలేదు. సుమారుగా నాలుగు వందల యాభై మంది చూశారు. అన్ని గ్రూపుల్లో కూడా పెట్టాను. ఈరోజు క్రైస్తవులు, క్రైస్తవ సంస్థలు, పాస్టర్లు వాక్యానికి విరుద్ధంగా, రాజ్యాంగానికి విరుద్ధంగా, చట్ట వ్యతిరేకంగా తెగబడి దేవుడు భయమే లేకుండా ఎవరిష్టానికి వాళ్ళు బ్రతికేస్తూ ఉన్నారు. యథార్థత లేదు, నీతి లేదు, నిజాయితీ లేదు. అన్ని అబద్ధాలు, మోసాలు, దేవుడి పేరు చెప్పుకొని బ్రతకటం, ఇదంతా కూడా సమాజం గ గమనిస్తూ ఉంది. ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్, బీజేపీ, కొన్ని కులోన్మాద మతోన్మాద సంస్థలు క్రైస్తవుల మీద దాడులు చేయడానికి పొంచి ఉన్నటువంటి ఈ యొక్క భయంకరమైన ఈ దుర్దినాల్లో ఇటువంటి అబద్ధ బోధకులు, దొంగ బోధకులు, స్వార్థ పరులు, స్వనీతి పరులు, దుర్నీతి పరులు, అవినీతి పరులు, పేరాశ గలవాళ్ళు, బైబుల్లో ఉన్నటువంటి ధనవంతుడు పొందినటువంటి పాస్టర్లు ఈ మచిలీపట్నంలో ఉండడం చాలా దౌర్భాగ్యం. పామర్రులో కొల్లబత్తుల సాల్మన్ గారు పెద్ద ఆయన, హైనీ సంస్థలో, హైనీ స్కూల్లో చదువుకున్నటువంటి వ్యక్తి, పూర్వకాలపు విద్యార్థి. వాళ్ళ బ్రదరు ఆ కమిటీలో మెంబరు. ఆ ఆస్తులు వీళ్ళు అమ్మేసుకుంటున్నారని దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలతో ఆయనమ్మ గారు చనిపోయిన తర్వాతే ఆ యొక్క ఈ అక్రమాల గురించి, అన్యాయాల గురించి, మోసాల గురించి ప్రశ్నించినటువంటి ఆ యొక్క కొల్లాబత్తుల సాల్మన్ గారిని ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఆయన స్కూల్లో చదువుకున్న పూర్వ విద్యార్థిగా ఆయనకి రైట్స్ ఉన్నాయి. సంస్థలో పనిచేసిన వ్యక్తి, అనేక సంవత్సరాలుగా సోమదాస్ గారి ఫ్యామిలీలో, లింగం మోజెస్ గారు ఫ్యామిలీలో, జాషువా ప్రసన్న కుమార్ గారు ఫ్యామిలీలో వాళ్ళు మాత్రమే కొన కమిటీలో కొనసాగుతూ ఉన్నారు. ఈ అక్రమాలు, అన్యాయాలు, ఈ మోసాలు గమనించినటువంటి సమాజం, ఆ సమాజంలో అదే స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థి వీరబాబు అనేటువంటి వ్యక్తి గత సంవత్సరం క్రితం హైనీ చర్చి ఎదురుగా కొట్టి వీడియో పెట్టడం జరిగింది. జిల్లా ఎస్పీ దగ్గర కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇంతవరకు కూడా ఆ సంస్థలో జరుగుతున్న ఆ యొక్క అశాంతి, అసమాధానం, ఆ గొడవలు, ఆ సమస్యలు పరిష్కారం చేసుకోకపోవడం చాలా విచారించదగ్గ విషయం. నేను ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్ అగాపే సంపూర్ణ సువార్త సేవా సంఘం నాయకులు కట్టా ప్రసాద్ గారు నేను వెళ్ళి మాట్లాడితే ఇది మా సంస్థకు సంబంధించిన విషయాలు మేమే మాట్లాడుకుంటామని చెప్పడం జరిగింది. నేను స్వయంగా లింగం మోజేస్ గారు మోజేస్ గారి దగ్గరికి వెళ్ళి అడిగితే, ఒకసారి మీరు రండి, కమిటీ వాళ్ళతో మాట్లాడండి అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. మీరు కమిటీ మీటింగ్ పెట్టుకుంటే మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా, మరలా దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా నా బయలాలో ఈ క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులు, అశాంతి, అసమాధానం, ఐక్యత కోసం, క్రైస్తవుల పరిరక్షణ కోసం, హక్కుల పరిరక్షణ కోసం పనిచేస్తానని చెప్పి స్థాపించినటువంటి దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా, మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా వెళ్ళి మాట్లాడటం జరిగింది. స్పందన లేదు. నాలుగు వందల ఎనభై మంది సుమారుగా చూశారు ఈ పట్టణంలో కాదు, ఆంధ్ర తెలంగాణలో. ఎవరు కూడా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియపరచలేదు. మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ క్రైస్తవ సంస్థలకి రావాల్సినటువంటి నిధులు, ఎఫ్సిఆర్ఏ ఫండ్స్ సుమారుగా మూడు వందల మందికి పైగా ఆపేశారని తెలిసింది.
ఒకవైపు చూస్తే దేవుని అక్కడ దగ్గర పడింది. మనం చచ్చిపోయామంటే మళ్ళీ తిరిగి ఎన్నటికీ తిరిగి రాని ఈ లోకం. ఎందుకు మనకి ఇన్ని ఆశలు, ఇన్ని కోరికలు? నమ్ముకుంది దేవుణ్ణి, యేసు ప్రభుని. మన నిజ జీవితంలో చూపించేది సైతాన్ని. ఈరోజు కొల్లబత్తుల సాల్మన్ గారు నేను పట్నంలో కొంతమంది ప్రముఖ పాస్టర్లతో మాట్లాడటం జరిగింది. నాకు ఇటీవల కాలంలో రియల్ ఎస్టేట్ లేకపోవటం వల్ల, ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉండడం వల్ల ఈ క్రైస్తవుల హక్కుల ఆస్తుల పరిరక్షణ అన్నమాట. అంటే క్రైస్తవ సంస్థల ఆస్తుల పరిరక్షణ సమితి అని రిజిస్ట్రేషన్ చేపిస్తే వీళ్ళు ఏదో ఆశించి సంస్థ పెట్టారని చెప్పి అనుకుంటారని కొంతమంది ప్రముఖులు వాళ్ళ అభిప్రాయాలు తెలియపరిచారు. పెడతాం ఏం తప్పేం కాదు, భారత రాజ్యాంగం హక్కు ఇచ్చింది. ఈ భారతదేశ ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత, ప్రజలకి మెరుగైన పరిపాలన అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వమే కాదు, ప్రభుత్వ రంగ సంస్థలే కాదు, ప్రభు ఎన్జిఓస్ స్వచ్ఛంద సేవా సంస్థలు ద్వారా ప్రజలకి ఏ విధమైన నష్టం జరిగినా ప్రశ్నించే హక్కు ప్రతి భారతీయుడికి ఉంది. కాబట్టి క్రైస్తవ సంస్థల ఆస్తుల పరిరక్షణ ఫారం అని కానీ, సమితి అని కానీ పెట్టి రిజిస్ట్రేషన్ చేపిద్దాం అని కొంతమంది ప్రముఖ పాస్టర్లని అడిగితే, నేను రిజిస్ట్రేషన్కి డబ్బులు అడిగాం, ఒక్కరు కూడా స్పందించినటువంటి పరిస్థితి లేదు. నాకు రియల్ ఎస్టేట్ ఉంటే నేను గతంలో ఎంతోమందికి సహాయం చేసిన వాడిని, ఇదే పట్టణంలో చాలామందికి తెలుసు. ఒక రూపాయి ఆశించకుండా సువార్త నిమిత్తం, సంఘసేవ నిమిత్తం నా డబ్బులు, నా సొంత డబ్బులు, నా కష్టార్జితం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తిని నేను. కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా సంఘం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం, నా కుటుంబానికి, నా బంధువులకి, స్నేహితులు కూడా దూరం అయ్యి ఒక ఏలియా వలె, ఒక ఇర్మియా వలె, ఒక బాప్తీసు యోహాను వలె, అపోస్తలుడైన పౌలు వలె నా యొక్క కష్టార్జితంతో నేను బతుకుతూ కనీసం బండి పెట్రోల్ కూడా దొరకనటువంటి దరిద్రమైన పరిస్థితుల్లో అందరూ ఉండి ఎవరు లేని అనాథలాగా యేసు ప్రభు చెప్పినట్లు నా నామము నిమిత్తమై సకల జనుల చేత మీరు ద్వేషించబడతారు అన్న వాక్యం జనములకు ప్రవక్తగా నియమించిన, మనుషులు పట్టే జాలరిగా నన్ను నియమించిన, సువార్త పరిచారకుడిగా నన్ను నియమించిన ఈ పట్టణంలో ఉన్నటువంటి పాస్టర్లు, క్రైస్తవులు, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, రాజకీయ నాయకులు ఎవరు కూడా నన్ను ఒక క్రైస్తవుడిగా కూడా అంగీకరించట్ల. కారణం ఏంటో ప్రజలకి తెలుసు, మన మనసాక్షులకి తెలుసు. ఎంత స్వార్థపరులండి, ఇంత స్వార్థమా? ధనవంతుడి ఇంటి ముందు లాజరు రొట్టె ముక్క కోసం అనేక సంవత్సరాలుగా వేచి ఉంటే ఆ రొట్టె ముక్కలు తీసుకెళ్ళి పెంట బొగులను పడేశారు. కానీ ఒక్కసారి కూడా ధనవంతుడు లాజర్కి తీసుకెళ్ళి పెట్టమనలా. అదే రోజు ఇదే పరిస్థితుల్లో పాస్టర్లారా, క్రైస్తవులారా, ధనవంతులైన క్రైస్తవులారా, మీరు ఆ ధనవంతుడైనటువంటి ధనవంతుడు లాజరు స్టోరీలో జరిగినట్లుగానే ఏమాత్రం భయం లేకుండా స్వార్థంతో, స్వనీతితో, దుర్నీతితో, పేరాశతో, దురాశతో మీరు బ్రతకడం కోసం వాక్యాలు అమ్ముకొని, వరాలు అమ్ముకొని, ఓట్లు అమ్ముకొని పార్టీలు మారతా ఇష్టానికి బ్రతికేస్తున్నారు. బిలాములాగా, కోరాహులాగా, ఇస్కరియోతు యూదాలాగా బతికేస్తున్నారు. ఈరోజు రోజు ధైర్యంగా చెప్తున్నాను, ప్రభు యేసుక్రీస్తు నామంలో దేవుడు నన్ను జనములకు ప్రవక్తగా ఎన్నుకున్నాడో లేదో, దేవుని పరిచారకుడిగా ఎన్నుకున్నాడో లేదో మోకరిచ్చి మీరు ప్రార్థన చేయండి. ఈ పట్టణంలో ఉన్నటువంటి పాస్టర్లో పేర్లు చెప్తున్నా.
ఆర్టీసీ కాలనీ ఏబేల్ గారు, గౌరవనీయులైనటువంటి ఏబేల్ గారు, రైల్పేట వాల్టర్స్ ప్రేమ్ కుమార్ గారు, కరుణ్ కుమార్ గారు, చట్టబద్ధంగా మాట్లాడుతున్నాను, వాక్యానుసారంగా మాట్లాడుతున్నాను. నాకు ఒక భారతీయుడిగా హక్కు ఉంది, ఒక క్రైస్తవుడిగా హక్కు ఉంది, నాకు బైబిల్ ఇచ్చిన వాక్య ప్రకారంగా ప్రశ్నించే హక్కు ఉంది, హెచ్చరించే హక్కు నాకు ఉంది. ఒకవైపు దేవుడిచ్చాడు, భారత రాజ్యాంగం ఇచ్చింది, పౌరసత్వం నాకు ఇచ్చింది. నేను భారతీయ పౌరుణ్ణి, రెడ్ క్రాస్ లైఫ్ మెంబర్ని, రాజకీయ విశ్లేషకుడిని, ఒక స్వార్థ పరిచారకుడిని, సంఘ సంస్కర్తగా నాకు దేవుడిచ్చిన అధికారంతో ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను, చెప్పండి. సార్వత్రిక సంఘం మనందరికీ దేవుడు యేసు ప్రభువే, మనందరికీ పరిశుద్ధాత్మ దేవుడే, అందరికీ మనకు బైబిలే ప్రమాణం. అందరం ఒకటి కాలేకపోతున్నాం. ఇన్ని డినామినేషన్లు ఉన్నాయి. ఒకళ్ళు తెలుగుదేశంలో ఉన్నారు, కొంతమంది టీడీపీలో ఉన్నారు, కొంతమంది బీజేపీలో ఉన్నారు, రకరకాల పార్టీలు ఉన్నారు. ఇండియా ప్రజాబంధు పార్టీలోకి రారు, ప్రజాశాంతి పార్టీలోకి రారు, రిపబ్లికన్ పార్టీలోకి రారు, దేవుడి మాట వినరు, దేవుని వాక్యాన్ని అనుసరించరు, అపోస్తుల కార్యాల గురించి చెప్పరు. అపోస్తుల కార్యాల గురించి చెబితే మీరు అందరూ ఒకటవుతారు, చెప్పరు. ఈరోజు హైనీ సంస్థల ఆస్తుల పరిరక్షణ గురించి మాట్లాడుతున్నా. హైదరాబాదులో ఫ్లాట్లు ఐనమ్మ గారు ఆ సంస్థ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు ఆ కమిటీలో ఉన్న వాళ్ళే వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మేము మీరు అనొచ్చు మా సంస్థ మా ఇష్టం అంటే కుదరదు. ఇది భారతదేశం, భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది. మీరు ఆ హైనమ్మ గారు సంస్థ పెట్టింది ప్రజల కోసం పెట్టింది, కమిటీలో ఉన్న మీకోసం పెట్టలేదు. ఈ పట్టణంలో ఉన్న ప్రజల్ని, అనాథ పిల్లల్ని చదివించడానికి, తల్లిదండ్రులు లేని పిల్లల్ని చదివించడానికి పెట్టినటువంటి ఆ school, hostel, church, Bible college, కొన్ని ఆస్తులు, ఆ ఆస్తులతో ఆ వచ్చే పల ఆదాయంతో సంస్థని మీటింగ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో అంత ఆస్తులు పెడితే ఆ ఆస్తులన్నీ మీకు అమ్ముకునే హక్కు ఎవరిచ్చారని ఈరోజు ఒక భారతీయ పౌరుడిగా నేను అడుగుతున్నాను. అడిగిందని సమాధానం చెప్పండి. ఈరోజు నేను అడగట్లేదు, కొల్లబత్తుల సాల్మన్ గారు నన్ను సంప్రదించడం బట్టి నేను మాట్లాడటం జరిగింది. మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మీరు మాకు సపోర్ట్ చేయాలి, హైనీ సంస్థ ఆస్తుల పరిరక్షణ సమితి ఫారం ఒకటి రిజిస్ట్రేషన్ చేయాలనుకుంటున్నాం, దాంట్లో మీరు సెక్రటరీగా ఉండాలి అని చెప్పి అడిగితే వెళ్ళి మాట్లాడటం జరిగింది. అందువల్ల నేను ఈరోజు మీ గురించి మాట్లాడాల్సి వస్తుంది. మోజేస్ గారు, జాషువా ప్రసన్న కుమార్ గారు మీతో మాట్లాడాల్సి వస్తుంది. ఈరోజు హైనీ సంస్థ యొక్క ఈ సమస్య, ఈ గొడవ, ఈ ఆస్తి గొడవ మతోన్మాదుల చేతుల్లోకి వెళ్ళింది. రేపు ఈ పరిస్థితి ఎంత తీవ్రంగా ఉండదో తెలియదు. ఇప్పుడే చర్చిల మీద దాడులు జరుగుతున్నాయి, చర్చి సంస్థ ఆస్తులు అన్యాక్రాంతం అవుతున్నాయి, కబ్జాలు జరుగుతున్నాయి, కబ్జాలు చేసేస్తున్నారు. కాబట్టి మీరు కమిటీ సభ్యులు మీరు కూర్చొని ఏ మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నన్ను పిలవకూడదా? ఏ నేను అర్హుని కాదా? మాజీ ఎమ్మెల్యేలని మాజీ ఎంపీలని పిలుస్తారా? ప్రజెంట్ ఎమ్మెల్యేలు పిలుస్తారా? అసలు ఎమ్మెల్యేలకి పార్టీలకి మీకు సంబంధం ఏంటి? మీ సంస్థలకు సంబంధించిన సమస్యల పరిష్కారం క్రిస్టియన్ మైనార్టీ డిపార్ట్మెంట్ ఉంది, కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఎస్పీ ఆఫీస్ ఉంది. మీరు రాజకీయ నాయకుల దగ్గర ఎందుకు వెళ్తున్నారు? ఇంత అవసరం ఉంది? మీరు ఆస్తులు అమ్మేసుకుంటానికి మీకు సపోర్ట్ కోసం రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తున్నారు. మీరు ఇంత అన్యాయంగా అక్రమంగా మీరు ప్రవర్తించి ఆస్తులు అమ్మేసుకుంటానికి చూస్తే మా పోటోళ్ళు మేము ఏం చేయలేకపోయినా దేవుడు చూస్తా ఊరుకోడు, శిక్ష మామూలుగా ఉండదు. ఏం చేయగలను నేను, ఏం చేయగలుగుతాను, నా వల్ల ఏమవుతుంది? నా దగ్గర డబ్బు లేదు. మరి నా దగ్గర డబ్బు ఉండుంటే మరి ఎలా ఉండేది? డబ్బు లేదు, జ్ఞానం ఉంది, తెలివి ఉంది, ధైర్యం ఉంది, జనాలు కూడా ఉన్నారు, డబ్బు లేదు. కాబట్టి మీరు నిర్లక్ష్యం చేయబాకండి, పెడచెవిన పెట్టబాకండి, పరిష్కారం చేసుకోండి. ఈ పైల మధు జాన్సన్ అనే నాకు నా గురించి పట్టణంలో ప్రజలందరూ తెలుసు, మొత్తం ప్రజలందరికీ తెలుసు. నేనేమి ఆశించి చేసేంత అవసరం లేదు. నేను సంపాదించాలి అని అనుకుంటే పార్టీలోనే ఉండేవాడిని, నామినేటెడ్ పదవులు వచ్చి నాకున్న దేవుడిచ్చిన కృపతో నాకు జ్ఞానాన్ని నేను దుర్వినియోగపరుచుకొని నా స్వకీయ దురాశల కోసం ఉపయోగించుకునే లెక్కైతే ఈరోజు ఈ పట్టణంలో ప్రముఖుడిని, డబ్బు గల ఉండే. కానీ నాకు అవసరంలా అవినీతితో వచ్చే డబ్బు నాకు అవసరంలా, మోసంతో కూడిన డబ్బు నాకు అవసరంలా.
కాబట్టి హైనీ సంస్థలో ఉన్నటువంటి కమిటీ సభ్యులందరికీ దయచేసి చెబుతున్నాను, మీరు కూర్చుని సెటిల్ చేసుకోండి. లేదంటే మా వల్ల కాదు అనుకుంటే ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయండి. మీరు రన్ చేయలేకపోతే హాస్టల్ కూడా అమ్మేసుకుంటారా? స్కూల్ కూడా అమ్మేసుకుంటారా? చర్చిలు కూడా అమ్మేసుకుంటారా? బైబిల్ కాలేజీ పరిస్థితి ఏంటి? చింతకుంటపాలెంలో హాస్టల్ పరిస్థితి ఏంటి? పట్టణంలో ప్రజలకి తెలియదా? ప్రజలకి మీరు జవాబుదారీతనంగా ఉండరా? పిల్లల్ని చదివించరా మీరు? అయినమ్మ గారి విగ్రహం పెట్టమని నేను అడిగా, ఎవరు స్పందన లేదు. ఏ మీకు బాధ్యత లేదా? అయినమ్మ గారి దగ్గర ఆమె పెట్టింది తిన్నారు, ఇల్లు కట్టుకున్నారు, చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ అయినమ్మ గారంటే ప్రేమ లేదు. పట్టణంలో ఎమ్మెల్యే విగ్రహాలు ఉన్నాయి, చిన్న చిన్న నాయకులు పేర్ల మీద, అప్పుడు మోకా భాస్కరరావు గారి పేరు మీద మార్కెటులో మార్కెట్ పేరు మోకా భాస్కరరావు మార్కెట్ అని ఉంది. ఏం మీకు అడిగే అయినమ్మ గారు విగ్రహం పెట్టించాల్సిన బాధ్యత మీకు లేదా? పట్టణంలో అంతకంటే ప్రముఖురాలు ఎవరైనా ఉన్నారా? మదర్ తెరేసా తర్వాత ఆమె ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి అమ్మగారు. విగ్రహం గురించి మాట్లాడరు. నేను నా పిల్లలు ఐనీ స్కూల్లో చదువుకున్నారు అనే విశ్వాసం నాకు ఈరోజు ఉంది. ఈ పట్టణంలో చాలామందిని చదివించింది అయినమ్మ గారు. దయచేసి మీరు గుర్తుపెట్టుకొని అయినమ్మ గారి విగ్రహం పెట్టించండి. మీ కమిటీలో పూర్వ విద్యార్థులను కొల్లబత్తుల సాల్మాన్ గారిని పిలిచి సమస్యలు పరిష్కారం చేసుకోండి. ఆ వీరబాబు అనే వ్యక్తి మీ మీద కేసు వేసాడు. అసలు మీ మీద కేసు ఎత్తాక ఆయనకి ఏం రైట్స్ ఉండి, ఎవరికి ఎవరి రైట్ ఉండి ప్రశ్నించి రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మీద అడిగాకు ప్రతి ఒక్కరికి ఉంది. ఇట్లా రోడ్ల మీద కొట్టుకొని కోర్టుల్లో కేసులు వేసుకొని మళ్ళీ లాయర్ల దగ్గరికి వెళ్ళి ఏంటిది ఇది? దేవునామానికి అవమానమా? అయినమ్మ గారు ఎక్కడ ఫిన్లాండ్ దేశం నుంచి వచ్చింది, పెడితే దేవునామాన్ని అవమానపరిచి ఆమె ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది. ఇది ఎంతవరకు న్యాయమో ఒకసారి పరిశీలన చేసుకోండి. చేసుకొని ఆ కొల్లాబొత్తుల సాల్మాన్ గారిని పిలిచి, నన్ను పిలవకపోతే పిలవపోయారు, నన్ను పిలవరు మీరు, నన్ను ఎందుకు పిలుస్తారు? నేను ఏ తెలుగుదేశం పార్టీలోనో వైసీపీలోనో ఉంటే ఖచ్చితంగా పిలిచేవాడు నన్ను. మీకు వేషధారులని శాస్త్రులు పరిచయలు, మీకు పైకి మీరు పైకి గొర్రెల చర్మం ధరించుకున్న తోడేళ్ళు, యేసుక్రీస్తు వ్యక్తిత్వం లేదు మీకు. మీ గురించి పట్టణం ప్రజలు చెప్పుకుంటున్నారు, పరిష్కారం చేసుకోరు మీరు.
రేపు చూస్తూ ఉండండి, ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితి తెచ్చేసుకుంటారు మీరు. మా సంస్థ మేము పరిషత్ పట్టణంలో చాలామంది, ఏ ఒక క్రైస్తవుడిగా నాకు హక్కు లేదా? ఒక దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా నేను మాట్లాడే నాకు హక్కు లేదా? మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా మాట్లాడే హక్కు లేదా నాకు? ఈ పట్టణంలో చాలామంది దగ్గరికి వెళ్ళారు మీరు.